హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipesకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ దోసకాయ పప్పు. ఒక్కసారి దోసకాయ పప్పును ఇలా ట్రై చేసి చూడండి. అన్నంలో వేడివేడి నెయ్యితో తింటే చాలా రుచిగా ఉంటుంది. దోసకాయ పప్పు, ఈ పప్పు అంటే ఇష్టం లేని వారు ఉండరనే చెప్పుకోవచ్చు. దోసకాయ పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పును ఇష్టంగా తినేవారు కూడా చాలామంది ఉంటారు. వేడి వేడి అన్నంలో నెయ్యితో కలిపి ఈ పప్పును తింటే తిన్న వాళ్ళందరూ ఆహా అనాల్సిందే. దోసకాయ పప్పు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా మేలు కలుగుతుంది. అలాగే వంటరాని బ్యాచులర్స్ కూడా ఈ పప్పును తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం లేకుండా కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా కుక్కర్లోకి వంద గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక మీడియం సైజ్ దోసకాయను చిన్న ముక్కల్లాగా గింజలు పూర్తిగా తీసేసి వేసుకోవాలి. తరిగిన పచ్చిమిర్చి నాలుగు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన టమాటోలు మీడియం సైజ్ రెండు, ఒక మీడియం సైజ్ గ్లాస్ తోటి వాటర్. ఇప్పుడు వీటిని అన్నిటిని వేసుకొని ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పొయ్యి మీద కుక్కర్ని పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పప్పుని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని కిందికి దించి ప్రెషర్ కుక్కర్లోని ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత ఒకసారి వెయిటర్ లేపుకొని మూత తీసుకొని రుచికి సరిపడ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, పావు టీ స్పూన్ పసుపు అన్నిటినీ వేసుకొని గరిటెతో అంతా కలిసేటట్టు కలుపుకొని మెత్తగా మెదుపుకోండి. గరిటెతో లేకపోతే మీరు పప్పు గుత్తితో కూడా మెత్తగా మెదుపుకోవచ్చు. పప్పుని పూర్తిగా మెత్తగా మెదుపుకున్న తర్వాత చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతపండు వాటర్ చింతపండు వాటర్ని పప్పులోకి పోసుకోవాలి. ఇప్పుడు మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
పప్పు మరీ గట్టిగా పల్చగా లేకుండా మీరు తినేదాన్ని బట్టి సెట్ చేసుకోండి. ఇక్కడ గట్టిగా అనిపిస్తుందని నేను కొద్దిగా నీళ్లు వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పొయ్యి మీద పెట్టి లో ఫ్లేమ్లో మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మరో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లో చిటపటమన్న తర్వాత కొద్దిగా దూరగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, నాలుగు దంచిన వెల్లుల్లి అన్నీ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటమన్న తర్వాత చిటికెడు ఇంగువను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపుని అంతా ఒకసారి కలుపుకొని మనం తయారు చేసుకున్న పోపుని ఉడుకుతున్న పప్పులోకి వేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత మరో నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే దోసకాయ పప్పు తినడానికి రెడీ. దీన్ని మీరు చపాతీ ఇంకా వేడివేడి అన్నంతో నెయ్యితో కలిపి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు మీరు దీన్ని దోశతో ఇంకా పుల్కా, ఉప్మాతో కూడా తినొచ్చు. మరి మీరు కూడా ఒకసారి నా స్టైల్లో దోసకాయ పప్పును ట్రై చేయండి. మీకు అందరికీ తెలిసిన వంటకమే. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. అసలు ఇంకా తిన్నా కొద్దికే వేడివేడి అన్నంతో కలిపి తింటే మాత్రం ఆ రుచి మాత్రం అద్భుతం అనుకోండి. ఇప్పుడైతే గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడ్డానికి కూడా ఎంతో నోరూరించే కలర్ఫుల్ దోసకాయ పప్పును మీరు కూడా ఇంట్లో చేసుకొని తిని మీ పిల్లలతో పాటు ఎంజాయ్ చేయండి. మరి ఉంటాను. మీకు ఈ రెసిపీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంట్లో దొరికే తక్కువ పదార్థాలతోనే ఎన్నో రకాల వంటకాలను ఎప్పటికప్పుడు చేసి చూపిస్తూనే ఉంటుంది మీ Vani Reddy. Thank you friends.